బీటీవీ న్యూస్ కి స్వాగతం. వైద్య ఆరోగ్య శాఖ జనగామ వారి ఆధ్వర్యంలో ఉచిత సమగ్ర వ్యాధి నిర్ధారణ పరీక్షలు జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం వనపర్తి గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్లె దవాఖానా doctor Kiran, supervisor Sujatha, T B treatment supervisor Chandrareddy, lab supervisor Vishwanath, ఏఎన్ఎంలు భాగ్యలక్ష్మి, సువర్ణ, ఆశా వర్కర్లు వంగ, నిర్మల, శ్రీదేవి, ఉపేంద్ర, పద్మ, గుండు పద్మ, ఖలీల్, భిక్షమయ్య, చందు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డాక్టర్ కిరణ్ అండి, పల్లె దవాఖానా, వనపర్తి పల్లె దవాఖానా డాక్టర్గా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు ముఖ్య సందేశం ఏంటంటే, ఈరోజు ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వంద రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు టీబీ డిటెక్షన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే, దీని ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం టీబీని మొత్తం దేశవ్యాప్తంగా ని నిర్మూలించడానికి నేషనల్ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రాం యొక్క లక్ష్యము. దీనిలో ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు వరకు భారతదేశంలో ఒక్క టీబీ కేసు కూడా ఉండకూడదనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని లక్ష్యంగా చేసుకొని నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వనపర్తి గ్రామంలో ఇక్కడ రెండు విలేజ్లలో మెయిన్ వనపర్తి కొత్తపల్లి గ్రామంలో ప్రజలందరికీ కూడా, అంటే ఇక్కడ టీబీ డిటెక్షన్ క్యాంపులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే వల్నరేబుల్ పాపులేషన్ ఉన్నారంటో అరవై సంవత్సరాల పైబడిన వృద్ధులు కానీ, షుగర్ పేషెంట్లు కానీ, టీబీ పేషెంట్లు కానీ, ఎవరైనా క్రానిక్ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళను పిలిపించి ఇక్కడ వారికి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేసి వాటికి సరైన మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా టీబీ ఏంటంటే టీబీ హరేగా దేశ్ జీతేగా, ముఖ్యంగా టీబీ పోతుంది దేశం గెలుస్తుంది అని నినాద నినాదంతో ముందుకెళ్తున్నాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ సానుకూలంగా స్పందిస్తూ వారికి తగిన పరీక్షలు నిర్వహించి వారికి తగిన మందులను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే టీబీ నిర్వ నిర్మూలించాలంటే మన ఒక్క మన డాక్టర్గా మా ముఖ్య పాత్రే కాకుండా ప్రజలు కూడా దానికి అను సానుకూలంగా స్పందించాలి. ఎక్కడైతే ఎవరికైతే దీర్ఘ ఎవరికైతే రెండు వారాల మించి దగ్గు కానీ, దగ్గు ఉండడం కానీ, జ్వరం రావడం కానీ, నైట్ పూట చెమటలు పట్టడం కానీ, ఇట్లాంటి వేడి సడన్గా బరువు తగ్గడం లక్షణాలు ఎవరికైతే కనిపించినప్పుడు వారు మమ్మల్ని కలి కలిసి కలిపి కలిసినట్టయితే మేము వారికి తగిన పరీక్షలు నిర్వహించి వాటికి వ్యా వ్యాధి నిర్ధారణ చేసి వారికి తగు మందులను ఇవ్వగలమని కోరుతున్నాను. ఇక్కడి ఇంతటి మంచి కార్యక్రమాన్ని వచ్చి వచ్చి మాకు విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.